దమయంతి దేవి, నీ తోడ పుట్టినోళ్లకు అన్నలకు నోసుకోలేదు బిడ్డ, నీ తోడ పుట్టిన వాళ్ళు తమ్ములకు నోసుకోలేదు బిడ్డ. నువ్వు బిడ్డ పండుగ పదిహేను రోజులు అనగా రాకుండా తెల్లార్త పండుగ అనగా నాయన నన్ను అచ్చి తీసుకొచ్చుకోమని గిలగిల ఉరికచ్చి నా కాళ్ళ వీనవాటవే అవ్వా. ఏ తల్లిదండ్రికైనా బిడ్డల గంటలు కానీ బిడ్డల తలరాత కనబోడు బిడ్డ. బిడ్డ మాకు సాతనైనన్ని రోజులు పండుగ పదిహేను రోజులు అత్తం తెల్లార్త పండగ అత్తి నిన్ను తీసుకొచ్చి హీరో రైకో పెట్టి నిన్ను సాగదోలుతామమ్మా. మాకు శాతగా అన్నాడు బిడ్డ. మేము మంచాల పడ్డాడు నీకు అన్న ఉన్న నీకు తమ్ముడు ఉన్న నిన్ను తీసుకొచ్చే బాంధవుడు లేకపాయే. నేను అన్నదమ్ములు ఏందండి మా ఎట్లున్నదో మా నాయన ఎట్లున్నదో మంచుకుంటే రాకపోదురా మంచాల పడ్డట్టు ఉన్నారని బిడ్డ నీ భర్తనే బడి పెట్టుకొని తెల్లారితే పండగనంగా మా ఇంటికి రాంగా ఏ పండుగ పడ్డా ఏ పరంగా పడ్డా అమ్మయ్య రాజు అంటే పసిపిల్లగా అన్నతోడు సమానము. మా నా బిడ్డ ఏం తెస్తాను అని ఎదురు చూస్తారని ఏడ పండుగ పడ్డా కొనుక్కొని బుద్ధి చేసుకోనచ్చి వడివడి నీళ్లు కాగబెట్టి మాకు తానం పోసి బిడ్డ నాలుగొద్దులుండి మమ్మల్ని నడుచుకొని రేపటికల్లా మా కర్మగారు మేము చచ్చిన్నాడు బిడ్డ. మా ఇంటికి వచ్చి మమ్మల్ని పువ్వుల్లో పెట్టి దానం చేసిపోవే అవ్వా. ఇక మేము చచ్చినాడువా నువ్వు రాకపోతే బిడ్డ, మేము చచ్చిన్నాడు నువ్వు రాకుంటే బిడ్డ సచ్చిన మాది సర్గం అందదమ్మా. మంచాల పడితే మమ్మల్ని అరుచుకునే కొడుకులు ఉన్నారా, మమ్మల్ని అరుచుకునే బిడ్డలు ఉన్నారా బిడ్డ. మీ అత్తమామను చూడకపోతే నీకు మరుదులు ఎంతమందో తెలియదాయే, బలుగం బాంధుత్త ఎంతమంది ఉన్నారో తెలియదాయే బిడ్డ.
బాపు
వాళ్ళ గుణం మన తెలియదాయే, మన గుణం వాళ్ళకు తెలియకపాయే. అల్లుడా చక్రవర్తి రాజు నా బిడ్డను వేసి నీ చేతిలో పెడతానయ్యా. భార్య అంటే మూడు వరుసలు అన్నం పెట్టినప్పుడు కన్న తల్లి తానం పోసినప్పుడు ఈ రాసినప్పుడు తోడవుతున్న చెల్లె పాపాల భార్య అన్నారయ్యా. ఎందుకు అంటే నా బిడ్డను కొట్టినా నువ్వే, తిట్టినా నువ్వే, అన్నదమ్ములేని అనాది పక్షయ్యా.
మావా
ఏడవకు మావా.
అల్లుడా ఆదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అని బిడ్డను తీసి అల్లుని చేతిలో పెట్టిండు.
ఓ నీకే ఉన్నాయి బిడ్డ, బిడ్డ అయిన వాడు అయ్యేడుతాండు, అయ్యైన వాడు బిడ్డ ఎడతాంది. నీకే ఉన్నది అనయ్య లోకమేనా?
మరి గోడసారి పోయి నువ్వెందుకు వెళ్తావు అయ్యా?
నేనా ఇరవై ఏళ్ళు దాదినోడే గింతగానే పెడతాను, ఎనభై ఏళ్ళు ఎట్లా తాగాల నేను బాధపడతాను బిడ్డ.
గట్ల బాధ ఇక నువ్వు పెళ్ళాన్ని ఏం చేస్తావు అయ్యా? ఇప్పుడే గట్ల బాధపడుతున్నావు అంటే.
నీకే వెరక బిడ్డ లోకానికి ఆడోళ్ళకు మొగోళ్ళు తోడు, మొగోళ్ళకు ఆడోళ్ళు తోడు. ఏ పక్షి కాని పక్షి పక్షి తోడు అంటారు. రావే పిల్ల దమయంతి నా పట్నం పోదామా అని భార్య భర్త భార్య తీసుకొని భార్య భర్త లేకమాయి బయలుదేరి ఎట్లా వస్తున్నారు? రామ రామ ఎట్లా వస్తున్నారు? గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, ఓరి గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, ఓ ముక్తి పొద్దొచ్చింది నేరియాలో, ఎప్పుడో సింతల్లా నేరియాలో, ఓరి గుంపు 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 సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, ఓ సుక్కబట్టు పెట్టుకోని నేరియాలో, సూరు కింద నిలబడితే నేరియాలో, ఈ ఆయన చూసే చూపులకు నేరియాలో, సుక్కబట్టుతున్నవా నేరియాలో, ఓరి అడ్డబట్టు పెట్టుకోని నేరియాలో, అరు కింద నిలబడితే నేరియాలో, ఇయ్యో ఈయన చూసే చూపులకు నేరియాలో, అడ్డబట్టు అడ్డమా నేరియాలో, ఏ గుంపు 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 సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, ఈ బాధట్ల బండి ఉండే నేరియాలో, బండికి రెండెట్లుండే నేరియాలో, బండి పేరు చెప్పవురా నేరియాలో, బండి ఎట్ల పేరు చెప్పవురా నేరియాలో, అలపంచి రావన్న నేరియాలో, దాపంచి రావన్న నేరియాలో. భార్య భర్తలు దమయంతి తీసుకొని భర్త నగరం ఏనాడు చేరవచ్చడో
అమ్మ అమ్మ మమ్మీ అటేటు అటేటు డాడీ
తగిరి పట్టం చేరవచ్చింది. మమ్మీ డాడీ వీరసేన మహారాజా భద్రమ్మదేవి
ఓ ముసల్లారా ముసల్దారా
ఓ ఏంద్రా నీ తాడు తెంపితే నీ నీ మొదలారం కొయ్యా ఇంత నువ్వు వండవైతే నన్ను వండదేవైతే నీ తాడు తెంపితే ఏందిరా? ఆ నీ గణంచక అక్కడ ఉంటే గొర్ర గొర్ర గుంజు కత్తుకొని నా గణంచ పొట్టు వేసుకొని పొడవరాని కలవడవద్దు ఏ పుట్టిందిరా నీ తాడు తెంపితే?
ఎవరు అలికిలు చేస్తారే?
ఆ ఎవరు అలికిరి చేస్తారంటే దూరం ఉండరా వాడు ముసలాడు, దూరం ఉండరా.
అయ్యో నాకు రాదు, దూరం ఉండి వాడు మాల్య వాసన వస్తానా?
నీ వాసన పాడరా, నీ వాసన కక్కితే వాసన ఎక్కడిదిరా? ఆ ఎవరో పిలుస్తారంటే ఎవరో కాదు మన కొడుకు వచ్చినట్టున్నది.
కొడుక అయ్యో పోరడు మాల్య వస్తేనే పోకబెండ నాలుగు రోజులు పోరగాళ్ళు ఆరాటం ఇంత ముసలిదాంతో మాట్లాడినారని ముచ్చట పెట్టినారని పాడుగాను.
ఆ
ఇక నాలుగు రోజులు పోతే ఏమైందో వారి
అయ్యో పోతే ఏమైందంటే వాడు పేరు కాడ వాడి పని కావచ్చు
మమ్మీ
మమ్మీ భద్రమ్మదేవి, నానా వీరసేన మహారాజా.
వచ్చినట్టున్నది.
అగో
అయ్యో మన కొడుకే వచ్చినట్టున్నదయ్యా.
మన కొడుకేనా?
ఆ మరి కొడుకే వచ్చిండా అని ఆడవిల్ల భద్రమ్మిదేవి కొడుకరారా కొడుకో దాయగల్లా కొడుకా, కొడుకరారా కొడుకో కొడుక చక్రవర్తి,
పోయి చూసిరా పో. నాకు ఇవ్వాలంటే
అయ్యా నాకన్నా ఎక్కువ కొడుక,
నీకు ఇవ్వాలంటే
కాల్చుదేరా.
దబా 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 దర్వాజ కాడికి వచ్చిండు.
ఇదే వద్దురా.
ఏ అమ్మా, నా భార్య మీ కోడలు.
ఏంది నీ భార్య నా కోడలా?
అవును.
అవదొచ్చింది అనుకున్నావా?
అయ్యదచ్చిందా?
అవదొచ్చింది అనుకున్నావా? అయ్యదొచ్చింది అనుకున్నావా? కొడుక మేము కనుక్కున్నా పెంచకున్నా కానీ ఇగో కొడుక నీకు
ఓ మనిషి, మీ అవ్వ మీ నాయన, మీ అవ్వ మీ అవ్వ మూతి పోసు మాడిపోయిన కంచెలు మూతున్నట్టున్నది.
ఓ అవును, సాధినోళ్ళు వీరు. ఏ పిల్ల దమయంతి దేవి, మా తల్లిదండ్రి కానీ భూమి మీద వారేసిపోతే వీళ్ళిద్దరే సాధింది. సాదుకున్న వాళ్ళు వీళ్ళు, కన్నులు
కొడుక
మీ అవ్వ గద్దగా పిలుకు పిలుకుతాను ఏంది
వీళ్ళు.
కాదు కొడుక, మీ అవ్వ మీ తల్లిదండ్రులు లేకుండా నేను సాది పెద్ద చేసిన
గట్ల,
అవును తల్లి.
నేను ఇప్పుడు చచ్చిపోయాను అనుకున్నావా కొడుక?
ఏంది గట్ల గట్ల మూలుగుతుంది?
నేను చచ్చిన అనుకున్నావా నా కొడుకా?
మమ్మీ నువ్వు
నువ్వెంత పని చేతివిరా కొడుకు
మమ్మీ నువ్వు ఊకో ఊకో ఊకో.
నా కొడుకా.
ఇగో ఈమె పేరు స్వయంవరం చేసుకుంటా అంటే దమ దమాంతి స్వయంవరానికి పోయినా చేసుకుంటా అని పోలేను.
దమయంతి
ఆ సూత్రాన్ని పోయినా నేను మిమ్మల్ని కాదనుకుంటే నిన్ను పెళ్లి చేసుకుంటా మమ్మీ.
చూస్తానని పోయిండు.
అంటే దమయంతి స్వయంవరానికి పోతే అక్కడ ఈ
ఆ దండబట్టి తింపంగా నా మెడ లోపల దండబడ్డది. అలా బాపు నాకు
ఓ మనిషి లంచం అల్ల పెట్టి పడతా నోట్లే.
నోట్లో పెట్ట ముక్కులో పెట్టు, మంచిగా టైట్గా ఉంటుంది.
లంజముండకి ఎప్పుడు టైట్ కావాలి.
నీ తాడు తెంపితే నన్ను గింత గింత చూసి తోర్తెలవైతివి.
లోతుడు కాదు లంజ, మన కొడుకు ఆల్కడ పని చేసిండు.
ఎందుకు?
మన కొడుకు ఎన్ని తప్పించిండు మన కొడుకు. మన కొడుకు మనకు కొడుకు పెళ్లి ఎత్తే డీజ కావాలి, ఎందుకంటే అయ్యగారు కావాలి, చుట్టాలు విలవాలి.
అయ్యగారు
ఒకరు పిలిచి ఒకరు విలవకుండా నన్ను విలువద్దా నన్ను విలువద్దా అంటారు. మేకలు కొనుక్కొచ్చి డిన్నర్ పెట్టాలి. ఈ పాతల పెళ్ళిళ్ళు ఒక్కరు వెళ్తే ఇద్దరు వస్తారు. మనకు ఎన్ని తప్పినా పొలగాడు అలకడ పని చేసిండు.
అరకడ పని చేసిండంటావా కొడుక?
ఆ
ఓ కొడుక, ఇక ఇట్లాగా నువ్వు
కోడల పేరు ఏం పేరు రా?
దమయంతి దేవి,
మంగళారతి పట్టుకరా పో.
ముసలాడు ఆగురా, నీ తాడు తెంపితే మంగళారతులు అని రా, మంగళనాథులు అంటే ఏమన్నట్టు రా?
కదా మంగళారతి మంగళారతి.
పట్టుకొచ్చిన పట్టుకొచ్చిన
ఓ ఆరద్ది కోడలకు, కోడల పొల వీడు దీపం ఉన్నట్టున్నది. వాళ్ళు ఏం చేయకుంటే ఏందా?
దమయంతి దేవి, దమయంతి దేవి కోడలి పేరు.
కోడలు దమయంత, కోడలు దమయంతి బేటికి ఆడపిల్ల వచ్చనమ్మా.
ఓ అత్త, అత్తమ్మ, ఆంటీ
కోడలా ఇగో కోడలా నువ్వు రాంగా ఎవరెవరు చూసిర్రో కోడలా, ఇవరకే ఈ పాత్రలో పెళ్ళి చిన్నోళ్ళు కాదు.
ఓ
కోడలా నువ్వు ఎర్రవచ్చని పుల్లవు కాబట్టి అడవిలోకి వెళ్ళి రాంగా ఏమైనా కామనమో ఆశపడచ్చు కోడలు, నీకు జిట్టి తీసేస్తాను పట్టు.
జిట్టు తీసేస్తాను. ఓ ఆంటీ, ఇక నువ్వు ఉన్నాక నాకు జిట్టు తగలదా ఆంటీ?
ఓ కదే కోడలా, నేనున్నాక నీకు జిట్టి తలగని నీ ముఖాన్ని ఎవ్వరు సో చూడరు నేను ఉన్నంతసేపు.
బాబా నువ్వు నువ్వు ఉన్నాక ఆనే చెట్టు చెప్పు కట్టినట్టేనా?
కానీ ఓ బాడుకా
ఏ ఆనే చెట్టు చెప్పు కట్టితే ఎవరన్నా కాయ తెంపుతారా?
తెంపరు
ఆ కాయ తెంపరు. అది కొంచెం రోజు చెప్పు కట్టింది కాయ తెంపద్దా అని భయపడే వాళ్ళు తెంపరు.
తెంపరు
నువ్వు ఉన్నావు అనుకో, ఈ ఆ తల్లికి ఏం ఆశపడుతుంది? ఏ ఆ ఏ యంత్రకాడ ఆశపడడు, ఏ మంత్రకాడ ఆశపడు, ఏ దయ్యం ఆశపడది, భూతం ఆశపడది. ఆ నువ్వు ఉన్నాక చిట్టే తలగది.
తలగదు కదా.
ఆ ఓవా ఊరూరుకు ఫోటోలు తీ తల్లి.
మా ఆంటీయా? మా అత్తమ్మయా?
ఆ మీ ఆంటీ ఆ ఫోటోలు తీసి మంచిగా ఫోటోలు తీసి కడిగిచ్చి ఊరూరుకు ఫోటోలు వంచు.
ఎందుకురా
ఏం ఫోటోలు రాడు వారి?
ఆ నీ ఫోటోలు వంచిర్రు అనుకో, కొత్త బిల్డింగ్లు ఉంటే చూడు, ఆ బిల్డింగ్ కట్టాలి, ఆ బిల్డింగ్ చిట్టి తలిగితే పట్టుకో.
నా బొమ్మలా
ఆ ఇంకా తోట పెట్టాలి, పత్తిలో పెట్టాలి.
నీ నీ మొదలారం వస్తే పాడుకావు ఆడ వండురి మీ తాళ్ళు వస్తే గాని
పంపు కొట్టుడు తప్పుతుందమ్మా.
ఓ లంజముండా, ఎందుకంటే కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిండు కొడుకు. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు పెట్టి మన అడిగిన వాటలం కావాలి. మన ఇంటికానే ఉంటా.
పోదాం పక్క మక్కపల్లి కాడికి పోయి ఆ మీది పక్కకు నువ్వు నీళ్లు కట్టిన కింది పక్క నీళ్ళు వస్తే చూసుకుంటాడు కూర్చుంటా.
ఎందుకంటే మన ఇంటికాడ ఉంటే వాళ్ళు పొలగానే మాట్లాడుకుంటానికి వీలు కాదు.
పైగా పోదాంపా.
ఓ కోడలా,
ఓ
అంకులు?
కోడలా, కోడల పేరు ఏం పేరు రా కొడక?
దమయంతి దేవి బాపు.
దమయంత.
ఆ
కోడలు ఏ రూపాయి కట్నం లేకుండా మంచిగా తెచ్చినా మంచిగా, కానీ పొల్ల మాత్రం దీపం ఉన్నట్టున్నదిరా.
అవ్వాయకొక్క బిడ్డ, రాజ్యమునే దేశమునే ఎండునే బంగారమునే తోడబుట్టిన అక్కయ్యలు లేరు, అన్నదమ్ములు లేరు. ఆ అవ్వాయకు ఒకతే బిడ్డ, నాకు నా తమ్మున్నాడు కానీ.
మీరు ఏళ్ళ బయలు వచ్చిర్రా బిడ్డ కోడలా?
ఓ
అగో గాడ బియ్యం పట్టున్నది, ఆ ఇంట్లో బోళ్ళు ఉన్నాయి. ఇక మే మీరు అత్తర రారా అని మేమే అరసోడని వండుకున్నాం, తిన్నాం, గంజూరు చేసినాం.
మీరైతే మీరైతే మక్కపిరెడ్డి కాడికి పోయి
అమ్మాయి పోతురు పోతురు చేస్తాయి
ఇక మేము మక్కపేట కాడికి పోతాను
మావయ్య మక్క పిల్లడి కాడికి పోతారా? మక్క పిల్లడి కాడికి పోతే మరి చెప్పను రారి మావయ్య, అత్తమ్మని ఇంటికాడ ఉంచుకో మావయ్య.
అత్తమ్మ ఇంటికాడ. అబ్బో అక్కడ నీళ్ళు వస్తానే నీళ్ళు వస్తానే ఆమె చెప్తూనే నేను ఇక్కడ మడ తెంపాలి.
అయ్యో మావయ్య, అత్తమ్మను నువ్వు తీసుకుపోతే ఇంట్లో ఒక్కదాని ఉండన్న మావయ్య.
అయ్యో కోడలా, బియ్యం ఉన్నాయి మంచిగా, గంజులు ఉన్నాయి, కూరకు కూరగాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లా, మంచిగా అంటుకొని తినుర్రు.
మమ్మీ.
కానీ ఇప్పుడే కొడుకు కొడుకు దగ్గరికి అయితే కొంచెం అండి ఆడబెట్టు అంతే.
మావయ్య
అమ్మా ఇగో మక్కపేడు ఎందుకంటే మక్కపేడి జల్లేసింది, పీసి పెట్టింది. ఊరూరు కోతులు పాడు కోతులు బాగా విడిచిపెట్టింది. మన ఊళ్ళోకి వచ్చినాయి కోతులు పాడి చేస్తే మీరు ఇక్కడ ఉన్నట్టయితే వాళ్ళు కోతులు కొట్టరు, నీళ్ళు కట్టరు.
ఇక మేము పోతాను
ఇక పోయి
పోతాను పోతాను.
కోడల పోతాను.
ఏ బాయ్ బాయ్.
పాటిలు ఇంత అన్నం అయితే అండి సర్దిపెట్టి పంపు, ఎక్కువ కొడుకుతో పంపు.
ఎక్క తక్కువ అండు పడుతుంది. బాగా తింటావురా. సాగి సాగి సాగి
అయ్యో తాడు చెప్తున్నా నీ గుణాలు కాదు. ఇన్ని రోజులు ఏవా అమ్మా
సాగి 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 నీకు ఇంకా లేపుతాడా?
ఆయనకి ఇంకా లేస్తారు ఆదిరా.
ఏముంటే లేకుంటే నేను ఇప్పుడే ముసలాన్ని అయినా.
కాదు కోడలు రాకముందుకు ఎన్నో తన్నుకున్నా గుద్దుకున్నా ఎట్లో నడిచింది. ఇప్పుడు కోడలు పొలం ముందర నువ్వు నన్ను గింతగానం కొడితే ఆ పొల్లు ఏమనుకోవాలి చెప్పు. ఆ మా అత్త గిసోడితో కసోడితో మా మామ కొడుతుంది అనుకోవా?
వానికి రేవున మాట్లాడాలి, కొత్త మనుషులు కనబడ్డప్పుడు రేవున మాట్లాడాలి. ఏదన్నా మాట్లాడి రేవున్నా అదే అప్పుడు బిత్తి బిత్తిరేనా, ఇప్పుడు బిత్తిరి బిత్తిరేనా? ఇక నువ్వు ఏదైనా సారిగా మాట్లాడేది.
కాదు అయితే మనం పోదంతా.
మావయ్య మావయ్య ఏందత్తమ్మా నీ మావయ్య నీ మాటలో కొంచెం స్మూత్గా ఉన్నాయి.
ఓ
అత్తమ్మ మాట్లాడుతున్నావు పొరక పొరక అంత బిత్తిరి బిత్తిరి బత్రుడు పల్లి అన్నట్టు అనిపిస్తుంది మావ.
అయ్యో కోడలా, ఇగో మీ మామ ఇంత అంత అప్పుడు వెనకడ చదువుకున్నాడు కానీ నాకు చదువులే శాస్త్రం లేదు బిడ్డ. మా వాళ్ళు చదివిపోయారు కానీ రా ముసలాడు రా ఇక పోదంతా.
ఎందుకు అంటే భార్య అన్న తెలివి కలది అవుతుంది, భర్త అన్న తెలివి కలవాడు అవుతాడు. ఇక రెండేట్లు గత కలిసిన అంటే దేవుడు ఒకడు కూడా కాదు బిడ్డ.
ఓరోడు ఓరోడు దేవుడు పాడవాడా.
ఎట్లా చదువుకున్నారా ఇంటికాడ పైన?
ఏమా
మావయ్య ఇంటికాడనే అత్తమ్మని కొట్ట కొట్ట పోతున్నావు, అక్కడికి ఇట్లా కొట్టావు ఏదో.
ఏ ఆడగొడతాను, ఆడగొడితే ఆగబట్టే వాళ్ళు ఏంటంటే కొడుకుందే.
ఆ పాడి నాలుగు కంకులు రాసుకొని తిందాపా.
ఇక రావే ముసలానా ముసలానా రావే ముసలానా ముసలానా. కొత్త పొలగాళ్ళు వాళ్ళు ఎట్లా పట్టంగా మాట్లాడుకొని మనకేం పని?
పోదాంపా ఇక పోదాంపా.
వాళ్ళు ఏడ మాట్లాడుకుంటారు, మరి అక్కడ మాట్లాడుకుందాం. ఇక రావే ముసలానా ముసలానా
రామే ముదలారా ముదలారా.
రా ముసలానా రావే అని దబా దబా చేను గాడి పోతాన్లాట.
ఏమా
ఇలా నేను ఇక్కడ మోటార్ వేసి నీళ్ళు కడతానా, నువ్వు ఆడ కింది నీళ్ళు వచ్చినాయి అనగానే నేను తెంపుతా.
నేను కింది మొక్క నుండి నీళ్ళు వచ్చినాయని పిలిచినప్పుడు నువ్వు నీళ్ళు అడగట్టు. సరే నువ్వు అటు మీదికి పో.
ఇగో అయ్యా నువ్వు అది ఒర్రి అవుతాను ఉండు, ఇది ఒర్రి అవుతాను ఉంటుంది, నిన్ను అటు ఒర్రి అడ్డం నీకు.
సరే ఇక వాళ్ళిద్దరు ఆ చేను కాడి కొత్త పొలబగాళ్ళు నాయి వాళ్ళు.
మరి చక్రవర్తి మహారాజ్ దమయంతి ముఖం చూసిండు. ఓ పిల్ల దమయంతి ఇంకా తలుపులు పెట్టిరాపో.
ఆ బావయ్య, ఓ my God,
ఏ మైగాడేవాడు నేనున్నాక మైగాడేవాడు వాడేవాడు
తలుపులు ఏమంటాను ఏంది బావ, ఇప్పుడు నాకు భయం అవుతుంది.
ఏడు నీకు భయం అవుతుందా?
ఆ
మరి పెళ్లి చేసుకుని అటుకేనా? తలుపులు వేసినాక నేను చెప్తా పో.
ఏం చెప్తావు?
మాట ముచ్చట చెప్తే ఏం చెప్తాను? తలుపులు అది పెట్టుకో.
మాట ముచ్చట నేను తలుపులు అస్సలే వెయ్యపో.
మంకని రెడీ చేసుకోవాలా? షాన్ రెడీ చేస్తా, వచ్చి తాను రెడీ చేస్తా.
పిల్లగాడు ఏనాడు చక్రవర్తి మహారాజు తలుపుల వేడికి వచ్చి రెండు తలుపులు పెట్టిండు. నేనే
ఆ, ఆ, ఆ.
ఓ పిల్ల కొల్ల చూడబోతే ముద్దుగున్నది కానీ కొల్ల తెడు చూస్తుంది అయ్యా.
ఏ పిచ్చోడా, ఇట్లా అంటే రమ్మన్నట్టు రా, ఇట్లా అంటే పొమ్మన్నట్టు.
ఇట్లా అంటే రమ్మన్నాడనా?
Success line clear.
ఓ పిల్ల
ఏంటిది బావ ఏమంటాను?
ఏం లేదు ఇక.
ఓ పిల్ల అనబడుతుంది ఎందుకు అంటే బావా మీ మమ్మీ మీ నాన్న అటువంటి పిల్లకాడికి వేరు, మన ఇద్దరం ఇంటికాడ, వాళ్ళు సేను కాడ, మన ఇద్దరం ఇంటికాడ. ఓ బావో అడవిక్కు బల్ల బాట ఇడిదిక్కు బల్ల బాట నడు నడమ సెరుకు తోట బావయ్యో బావయ్యో సెరకన్న మరిగిపోయే బావయ్యో బాటల్ల మాటలాడే బావయ్యో. అడవిక్కు బల్ల బాట ఇడిదిక్కు బల్ల బాట నడు నడమ సెరుకు తోట బావయ్యో బావయ్యో బాటల్ల మాటలాడే బావయ్యో తెరకన్న మరిగిపోవే బావయ్యో. అడవిక్కు పుల్ల ఎద్దు ఇడిదిక్కు పయ్య ఎద్దు గజ్జల్ల బండి గట్టి గట్టన్న దాటుతుంటే నడుముల్ల కలుకువానే బావయ్యో బావయ్యో ఒళ్ళంత చల్లవానే బావయ్యో. అడవి అడవిక్కు పుల్ల ఎద్దు ఇడిదిక్కు పయ్య ఎద్దు గజ్జల్ల బండి గట్టి గట్టన్న దాటుతుంటే బావయ్యో బావయ్యో ఒళ్ళంత చల్లవానే బావయ్యో నడుముల్ల కలుకువానే బావయ్యో.
రాముగుడి ఇద్దరాము కూడినాము, ఇద్దరామ కలిసినాము, అమరంగ కట్టినాము బావయ్యో బావయ్యో అమరంగా ఆగలేదే బావయ్యో నా ప్రేమ తీరలేదే బావయ్యో మల్లె తోటలోన తోటలోన పట్టా మంచమేసి
నిజమల్ల తోటలోన పరుపుళ్ళు వరిసినాను బావయ్యో బావయ్యో నా కాకు వచ్చిపోవే బావయ్యో నా ప్రేమ తీర్చిపోవే బావయ్యో.
గట్లా
భవనాలలోన చూడు అటువంటి ఒక పిల్లగాడున్న వాడి దమయంతి దేవి.
ఇయా కలిసిమెలిసి కాపురమ్ము రామ రామ. ఇయా కాపురమ్ము ఎయ్యవట్టడా రామ రామ. ఇయా రామ రామన్న రామ రామ రామ. భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేసి నాడు భగవంతుడు కళ్ళ చూసి నువ్వు ఎండు కొండ పైడికొండ ఏడవాడు లోకాల శంకరుడు. పిరికడి ఆపాకు బట్టి గోడ బండారు బట్టి ఏ దండివాడు రో దంగమయ్యవో రామ దండివాడు దంగమయ్యా మాయల గల్లవాడో మంత్రాల గల్లవాడో యంత్రాల గల్లవాడో ఇత్తులే గల్లవాడో బుద్ధులే గల్లవాడో పిరికడి ఆపాకు రా దేవుడు పట్టేనా చేలు పిరికడి ఆపాకు రా దేవుడు పట్టేనా చేలు పిరికడి ఆపాకు దేవుడు కూడా భర్త ఉన్నాడు దండివాడు జంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగడగల్లా సంకలోన జింకా పిల్ల సరివేసరా రూపంగల్లా దండివాడు జంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు ఆరి చేతులరా దేవుడు కొట్టేనా చేలు మందులు మందులు మందులేన వద్దనా మయల మత్తుల మందులేన వద్దనా. ఉత్తరాన ఊడిగేరు దక్షిణాన దండి ఏరు తూర్పున తుంగి ఏరు పాటల పత్తి ఏరు పక్కజాన గండి ఏరు కాకల పిల్ల ఏరు కన్న పిల్ల కాలు కోరు కన్న పిల్ల కాలు కోరు పుట్టు బాగున రంబూత పిల్లలు రమ్మెన గుట్ట మీద గుండి ఏరు గట్టి మీద దండి ఏరు తూడి ఏరు తుమ్ము ఏరు పువ్వుల భూతంకి ఏరు ఏటి గట్టి ఏరు నక్క ముసల్లాని ముట్టి పక్క పడతాను పక్క పక్క అవ్వండి రోడ్డు దాచి మూడు దాచి ఏడు ముద్దలు కట్టి అవ్వండి రోడ్డు దాచి మూడు దాచి ఏడు ముద్దలు కట్టి ఎట్ల పోయే వారికి వారికి మందు వచ్చి ఇట్లా వచ్చి మాట్లాడతాం బంద్ దగ్గర బంధు ఇచ్చారా బంధు ఏ పిరిక యాపాకు రా దేవుడు పట్టేనా చేలు గోడ బండాయి రా దేవుడు పట్టేనా. దేవుడు భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేసినాడు. ఆ పిల్ల దమయంతి దేవికి తోడు మొక్కడి పొలాలు రెండు, ఒక్క కొడుకు ఒక్క బిడ్డ సంతాన పరం భగవంతుడు ఏనాడు ఒడిగడుతున్నాడో
ఆ భార్యతోటి కలిసి కాపం చేసి స్నానం చేసి కత్తిరి గాడి ఎరవత్తి కురిసి కూర్చొని రాజు మేలుతున్నాడమ్మా రామారా.
కన్న
ఆ రాత్రి మేలుతున్నాడమ్మా రామారా.
రాజు దేశమేలుతున్నాడమ్మా రామారా. తమ్ముడు పుష్పడు కళ్ళ చూసనే అన్న కాళ్ళ కాడ కూర్చొని కాళ్ళు వత్తుతానని అన్న కాళ్ళ పాట కాళ్ళ పట్ట పోతాండు.
తమ్ముడా పుష్పరుడా వద్దు తమ్ముడా,
ఎందుకద్దన్నా
ఇన్ని రోజులు అంటే నువ్వు ఒక్కనే అయిపోయినా, ఇవాళ నేను పెళ్లి చేసుకున్నా, భార్యను ముట్టుకున్నా, నా కాడ నా భార్య దాకింది, నా భార్య కాడ నాకు దాకింది తమ్ముడా, నాకు నన్ను ముట్టుకోవద్దు, నా పాదాలు పట్టద్దు తమ్ముడా, దూరం ఉండు అని ఏనాడు అన్నదండం పెట్టను.
ఓ అన్నా చక్రవర్తి రాజా అన్నా, వదిన నీకేం బుద్ధులు చెప్పిందిరా అన్నా, ఓ అన్నా, వదిన నీకేం బుద్ధులు చెప్పింది, ఏం జ్ఞానాలు చెప్పింది, నీ పెళ్లి కాగానే నీ తమ్ముణ్ణి మర్చిపోతావా అన్నో, నీ పాదసేవ ఎందుకు చెయ్యద్దన్నే అన్నా, ఓ అన్నా.
తమ్ముడా పుష్పరుడా, మనం ఒక్క తల్లి పిల్లలం తమ్ముడా, అదొక ఉట్టి ఓ కాడ పెరిగి తమ్ముడా, పెళ్ళి అంటే స్వయం వరవంటి నిండిపోయిన తమ్ముడా, స్వయం వరానికి పోతే నా మెడ లోపల దండ పడితే వాళ్ళ నా చేతి లోపల పెట్టి నా కాళ్ళు మొక్కిండు. అల్లుడా చక్రవర్తి రాజా, నా కొడుకులు లేరు, నాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, ఒక్కను ఒక్క బిడ్డ నా బిడ్డ దమయంతి దేవి నీ చేతిలో పెడతన్నా. ఆడదంటే మూడు వరుసలు లెక్క చూసుకోవయ్యా. అన్నం పెట్టినప్పుడు తల్లి అనుకో, పెళ్లి తోమినప్పుడు చెల్లి అనుకో, పాపాన గడిసి భార్య అనుకోమా, నా చేతి లోపల పెట్టి నా కాళ్ళు మొక్కిడు తమ్ముడా. అడక
అందుకే నన్ను దూరం ఉంచుతానవా అన్నా. వదినంటే కన్న తల్లి అంటారు, తండ్రి చచ్చిపోతే తండ్రి వెనుక తండ్రి అన్న తండ్రి అంటాడు, తల్లి చచ్చిపోతే తల్లి వెనుక తల్లి వదిన తల్లి అంటారు. నువ్వు కాదంటే నేనే ఎడబోదనే అన్నా. మరి నువ్వంటే ఒక రాముడు లాంటి వాణి, వదినే ఒక్క సీతాదేవి లాంటిది. పూర్వకాలంలో లక్ష్మణుడు అటువంటి రామ అటువంటి సీతాదేవి రాముని పా అటువంటి పాదసేవ చేయలేదా?
చక్కెర చేప పాలు
రాముని పాదసేవ లక్ష్మణుడు చేసినట్టు అన్నా నీ పాద సేవ నేను రారా నీ పాదసేవ
<laughs>
అన్న నీ పాదసేవ చేస్తనే అన్నో. నువ్వు కాదంటే ఏడబోతా అన్నా, తల్లి వెనుక తల్లి వదిన అన్నారు, తండ్రి వెనుక తండ్రి నువ్వు అన్నారు అని.
తమ్ముడా పుష్పరుడా.
మరి అన్నదమ్ముల ఎల్లకాలం ఈ మాట ఉండాల తమ్ముడా అన్నాడు.
అరే చలో.
నా సత్య అన్ని రోజులు నా బొందిల ఆయుసు ఉన్న అన్ని రోజులు నీ పాద సేవ చేస్తా అన్నా, నీకు ఎదిరించి మాట్లాడనని శబ్దము చేసిండురా. అయ్యో అక్కడ ఇద్దరన్నదమ్ములు అన్నేమో కుర్చీ మీద కూర్చున్నాడు, తమ్ముడు కాళ్ళు వస్తున్నాడు. చక్రవర్తి మహారాజు రాజ్య పరిపాలన చేస్తాను, నేను ఉత్తమ మనిషి కాదా గర్భవతి.
మరి ఆ అటువంటి గర్భవతి ఆడపిల్ల చూడు దమయంతి దేవి దాసుల కల్లా చూసింది దమయంతి.
అరే నేనవా
అమ్మవో దాసిలారా ఓ బిడ్డ ఓయ్. దాసి
ఓ ఏందవ్వా?
దాసి
ఓ
నేను
అయ్యో ఏందవ్వా,
నీళ్ళు పోసుకున్నని.
ఏంది నీళ్లు పోసుకున్నావు?
ఆ
ఆ నేను సొమ్ము పోసుకున్నానవ్వా. నేను పొద్దుకు మూడు సార్లు నీళ్లు పోసుకుంటున్నా, రాంగ సొమ్ము మూడు బకెట్ల నీళ్లు పోసుకున్నా. ఆ నువ్వు ఒక్కదానివే పోసుకుంటున్నావు అనవా? నేను సొమ్ము పోసుకున్నా.
కానీ కాదేముండ,
ఆ ఏంటి అవ్వా
నేను నెలదప్పిన్నమ్మా.
ఏంది నెల తప్పినావు? ఆ ఏడాదికి పన్నెండు నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినావా? ఆ నెల ఈ నెల నెలకు నెలే తప్పినావా అనవ్వా?
అయ్యో గానెల కాదమ్మా, నేను అయ్యో ఇంకెట్లా అర్థమైతుంది, నేను మంత్ మిస్ అయ్యిందమ్మా,
అయ్యో ఏంటిదవ్వా? అయ్యో నేను ఏంది మంత్ మిస్ అయినావు? అయ్యో మంత్ మిస్ అవనంటే ఏమన్నట్టవ్వా?
నేను ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఆ ఏంది పెగ్గేసుకుంటావు? అబ్బో నీ బాధ్యత అబ్బా బాబా.
చీముండ
మీ ఆడలు కూడా ఇదే పని చేస్తారా?
ఆ చెవు ఉన్న చెవు వీకేసింది ఎక్కడ వారాయే అవ్వా.
ఆడబడ్డావు.
అమ్ముండ ఆడోళ్ళు కళ్ళు అవుతారు ఎక్కనున్నా, ఆడోళ్ళు కళ్ళు అవుతారే
ఓ ఆ ఏంటిదవ్వా? గదేనవ్వా పెగ్గేసుకుంటావా నేనంటే? ఆ దీని దిమ్మేనో పాడు చేతివా?
పెగ్గు కాదే, అట్లా కాదమ్మా.
ఆ.
దాసి అమ్మ దాసిలార ధర్మకాంతలారా.
ఆ.